హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు పద్దెనిమిది ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా మార్కెట్ దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్న పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక సుమారుగా ఒక పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక బండ్లు అయితే రావడం, కొన్ని బండ్లు అయితే వస్తున్నాయి. ఇక ఇప్పటివరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one sixty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two thirty rupees first quality. ఇక అంగల్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. మిగతా రెండు వందల యాభై రూపాయల టాప్ రేట్లో ఒక రెండు మూడు ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.